బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం క్రమంగా బలహీనపడుతుంది. ప్రస్తుతం ఉత్తర తమిళనాడు, దక్షిణ అంతర్గత కర్ణాటక ప్రాంతాల్లో అల్పపీడనం కొనసాగుతుంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో దక్షిణ అంతర్గత కర్ణాటక దిశగా కదులుతూ మరింత బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ అధికారులు చెబుతున్నారు. అయితే ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సూచిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం విశాఖ నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గా ప్రసాద్ అందిస్తారు. దుర్గా ప్రసాద్, చెప్పండి, అసలు వాయుగుండం ముప్పు తొలగినట్లేనా? వర్షాలకు సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్ ఏంటి?
గుడ్ ఆఫ్టర్నూన్ గగన. ఏదైతే నైరుతి బంగాళాఖాతంలో నిన్న ఏర్పడిన తీవ్ర అల్పపీడనం అది క్రమంగా బలహీనపడుతుంది. అది దక్షిణ తమిళనాడు నుంచి కర్ణాటక వైపు మళ్ళుతుంది. ఈ నేపథ్యంలో అది రానున్న పన్నెండు గంటల్లో పూర్తి స్థాయిలో ఆ బలహీనపడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తాజాగా తెలియజేశారు. ఈ నేపథ్యంలో దక్షిణ ఆంధ్ర అంటే రాయలసీమ, నెల్లూరు, చిత్తూరు జిల్లాలతో పాటు కృష్ణా జిల్లా, గుంటూరుతో పాటు ఇటు ఉత్తరాంధ్ర కూడా దాని ప్రభావం ఉండబోతుంది. ఏదైతే ఈ బలహీన పడుతున్నప్పుడు కూడా దాని ప్రభావం అయితే బలంగానే ఉందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో విశాఖలో కూడా వాతావరణం పూర్తి స్థాయిలో మారిపోయిన అంశాన్ని మనం చూడొచ్చు. ఆ సముద్రం కెరటాలు కూడా ఉవ్వెత్తున ఎగుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తాజాగా అప్డేట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు కూడా సురక్షితమైన ప్రాంతాలకి తరలించాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు మత్స్యకారులకు కూడా వేటకు వెళ్ళొద్దని తాజాగా ఆదేశాలు చెప్పడం జరిగింది. మరోవైపు ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పై తేదీ లోపు మరొక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తాజాగా అప్డేట్ ఇవ్వడం జరిగింది. అయితే ఏదైతే ఇప్పుడు కొనసాగుతున్న ఈ అల్పపీడనం రానున్న పూర్తి స్థాయిలో ఇరవై నాలుగు గంటలకు పూర్తిగా అది దక్షిణ అంతర్గత కర్ణాటక దిశగా కదులుతూ అది మరింత బలహీనపడే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఏపీ విపత్తుల శాఖ అధికారులు తెలియజేశారు. ఈ నేపథ్యంలో రానున్న ఇరవై నాలుగు గంటలు కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా ఈ మేరకు తాజాగా అప్డేట్ ఇవ్వడం జరిగింది. కొన్ని చోట్ల ఆరెంజ్ అలర్ట్ కూడా అలర్ట్ చేశారు. మరోవైపు దక్షిణాంధ్ర అంటే రాయలసీమ, నెల్లూరులో దీని ప్రభావం ఎక్కువగా ఉండబోతుంది. ఎందుకంటే తమిళనాడు, కర్ణాటక మధ్య ఈ ఈ ఏదైతే ఈ అల్పపీడనం ఆవర్తనం కొనసాగుతుందో దాని ప్రభావం అటు ఆ దక్షిణాంధ్ర సంబంధించి అటు నెల్లూరు, చిత్తూరు ప్రాంతాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉండబోతుందని కూడా ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ప్రకాశంతో పాటు ఆ తిరుపతి, చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉందని అన్నారు. తీరం వెంబడి కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలు వీస్తాయని చెప్పి కూడా తాజాగా అంచనా వేయడం జరిగింది.
Yes, thank you for the updates Prasad.